చంద్రబాబు నాయుడు గారు నియమించిన టీటీడీ ఈవో జూలై ఇరవై మూడున్నర చాలా స్పష్టంగా చెప్పారు ప్రసాదంలో జంతువులకు వాడారని లడ్డూలు తయారు చేశారని వాటిని భక్తులు తిన్నారని చంద్రబాబు ఇంత ఘోరమైన అబద్ధాలు మరి చె ఎలా చెప్పగలిగారు అన్నది ఒక పక్కన తన నియమించిన ఈవో శ్యామలరావు గారే అన్నాడు దీంట్లో ఎక్కడ కూడా మేము వచ్చిన ట్యాంకర్లు నాలుగు కూడా మేము వాడలేదు ఎరక్కి పంపించేసామని ట్యాంకర్లో వచ్చిన నెయ్యి నాణ్యత లేదని తేలిన మూలంగా సెప్టెంబర్ ఇరవైనా ఆయన ప్రెస్ మీట్ పెట్టి ఈ నెయ్యిని వెనక్కి పంపేస్తాం ఎక్కడ మేము వాడలేదు ప్రసాదం లడ్డు ప్రసాదం ఉపయోగించలేదని క్లియర్గా చెప్పినా కూడా అది జరిగిపోయినట్టుగా ఆయన నిమి ఈవో ఇప్పుడు అక్కడ కన్సెంట్ ఈవో ఐఏఎస్ సీనియర్ మోస్ట్ ఐఏఎస్ అధికారి దాన్ని కన్ఫర్మ్ చేసిన దాన్ని కాదని చంద్రబాబు నాయుడు గారు మరి రెండు నెలల తర్వాత దీంట్లో కలిసి జరిగిందని చెప్పాడంటే అంటే చంద్రబాబు నాయుడు గారి కానీ కళ్ళొచ్చిందా అంటే దీని అక్కడున్న అధికారుల మాటలను కూడా పక్కన పెట్టేసి ఈయన రాజకీయం చేయడం కోసం నేనేం చెప్తాను దానికి తల తలవాలని ఆలోచించు చెప్పాడా మరి ఇదే విషయాన్ని సుప్రీంకోర్టు మరి చాలా అయితే చాలా సీరియస్గా ప్రస్తావించింది అసలు ముఖ్యమంత్రి కల్తీ ప్రకటన చేసేటప్పుడు లడ్డూలు టెస్టింగ్ చేశారా ఆ లడ్డూ ప్రసాదంలో కల్తీ కలిగిన కల్తీ కలిసినట్టుగా ఎక్కడన్నా రిపోర్ట్ తేల్చారా మరి ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ఒక ముఖ్యమంత్రి స్తో హోదాలో ఏ ఆధారాలు లేకుండా లడ్డూలో కల్తీ కలిసిందని ఎలా చెప్పారు దాన్ని ఎందుకు పరీక్ష లేదని పరీక్షించలేదని సుప్రీంకోర్టు సీరియస్గా అడిగింది దానికి సమాధానం లేదు ఎక్కడ సమాధానం చెప్పలా మరి ఇవాళ సెప్టెంబర్ ఇరవై ఐదున కేసు నమోదు సెప్టెంబర్ ఇరవై ఆరున రాష్ట్ర ప్రభుత్వం సిట్ ఏర్పాటు చేసి ఈ రెండు జరగకముందే సెప్టెంబర్ పద్దెనిమిదిన లడ్డూలో జంతువులు కలిసిందని సాక్షాత్తు సీఎం వాదాలో చంద్రబాబు నాయుడు ప్రకటించడాన్ని సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు తప్పుబట్టిందా లేదా మరి అలా పట్టినప్పుడు ముఖ్యమంత్రి ఏ రకంగా ఆ ప్రకటన చేసే చే చేస్తారు అన్నదానికి సమాధానం చెప్పాలి కదా సుప్రీంకోర్టులో సర్వోన్నత న్యాయస్థానానికి వాళ్ళు జవాబు చెప్పాలి కదా మరి దానికి సంబంధించి సర్వోన్నత న్యాయస్థానం అనేక ప్రశ్నలు ఈ సిట్టుని ఏర్పాటు చేసి సుప్రీంకోర్టు ఆ సిట్టు రిమాండ్ రిపోర్ట్లో కూడా వీటికి సంబంధించిన సమాధానం ఎక్కడా కనపడుతుందా కల్తీని వాడలేదని నీవో చెప్పిన లడ్డు ప్రసాద్లో జంతువులకు ఉందని సీఎం ఎలా చెప్తారంటూ సుప్రీంకోర్టు ప్రభా ప్రస్తావించింది ఆధారాలు లేకపోయినా అలా ఎలా మాట్లాడతారని కూడా నిలదీసింది దీనిపై కూడా సిట్ ఎక్కడ స్పష్టత ఇవ్వలేదు ఇవాళ ఎన్డిపి ఇచ్చిన రిపోర్టు మేము ఇచ్చిన రిపోర్టు తప్పవి కూడా ఉండొచ్చని కూడా వాళ్ళు వాళ్ళు ఇచ్చిన రిపోర్టులు కింద రాసిపోతుంది సార్ మరి ఏ ఏ ఆధారంతో కోట్లాది మంది హిందువుల మనోభావాలు దెబ్బతినే విధంగా చంద్రబాబు నాయుడు ఈ అంశాన్ని రాజకీయాల కోసం వాడుకుని ప్రతిపక్షం మీద బురద బుర్రదలనికి ఎందుకు ప్రయత్నం చేయాలి తన ఫెయిల్యూర్స్ని కప్పుబుచ్చుకోవడానికి ఎంత నీచానికైనా దిగజారిపోతానికి దిగజారిపోతాడనకి ఇంతటిగా ఇంతగా ఇంతకు మించిన నిదర్శనం ఉంటుంది